మాది ఇప్పుడు గుమాస్ రవి ఉంటుందన్న.
ఉండనివ్వండి సార్, ఉండేది ఉండనివ్వండి.
మరి తనకి తనకి ఇచ్చారు కదా ఇప్పుడు, తనకి ఇచ్చారు కదా.
ఎవరికి? ఆగండి సార్, వాళ్ళు ఇచ్చారు, ఇవ్వమన్నారు కాబట్టి నేను ఇచ్చాను.
అంటే రికమెండేషన్తో నడుస్తుంది ఇక్కడ. రికమెండేషన్తో నడుస్తుంది అంటున్నా.
రికమెండేషన్ ఏంటి సార్? ఓ పని చేయండి సార్, మీ పేపర్లు అన్నీ మీకు ఇచ్చేస్తాను, మీరే ఒకసారి నెట్టుకుని వెళ్ళ- వెళ్ళండి, ఓకేనా?
ఆయన చెప్ ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చేసిందండి ఇక్కడ ఇప్పుడు.
ఆయన ఇచ్చారు కాబట్టి మేము ఇచ్చాము సార్. మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి, వాళ్ళు పిలిచారు, మేము ఇచ్చాము.
అవునండి, ఇప్పుడు ఆయన చెప్పారు, ఆయన చెప్తే ఇక్కడ ఇస్తున్నారు. మీరు లిస్ట్లో పిలిస్తేనే కదా వెళ్ళేది లోనకి. మీరు లిస్ట్లో పిలిస్తే ఇస్తారా లేకపోతే ఎట్లా?
మీరు మమ్మల్ని అడిగి ఏంటంటే ఆ సార్ మీ ఓ పని చేయండి, మీదే ఇచ్చేస్తాం, మీరు తీసుకోండి.
అదే ముందు వెనకే వెనకే ముందుకి.
వేసిన అట్లా చేసిన ఏమంటారు నీతో అంటే ఇంకొద్దరు ముగ్గురు మాట్లాడేటట్టు ఏం కాదు.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం అండి, బోధాపురం గ్రామం అండి. నేను కూలి పనికి వెళ్ళొస్తుంటే ఎనిమిది నెలల క్రితం యాక్సిడెంట్ అయిందండి. నేను నెల నెల క్రితం సదరం క్యాంపు బుక్ చేసుకున్నానండి మీ సేవలో. నేను ఈరోజు ములుగు ములుగు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడికి పది నలభై అయినా కానీ ఇంకా తలుపులు ఎమర్జెన్సీ వార్డు ఇంకా తెరవలేదండి. కుడబండి నిలబడితే నడవలేని పరిస్థితిలో ఉన్నామండి. యాక్సిడెంట్ అయ్యి మూడు చోట్ల యాక్సిడెంట్ అయిందండి. ఒకటి కాలు కింద మోకాలు కింద అండి, ఒకటి తొంటి తొంటికి ఆపరేషన్ రాడ్లు ఉన్నాయండి, ఒకటి పెదాల కాడ ఉన్నాయండి. ఆయన కూర్చుంటానికి ప్లేస్ కూడా లేక నిలబడలేక నిలబడలేక ఒక వ్యక్తి పక్కకు పోతే
దాదాపు ఎంతమంది వచ్చి ఉంటారు? అంటే సదరం క్యాంప్కి ఎంతమంది దాకా వచ్చారు?
దాదాపు పదుల సంఖ్యలో వచ్చారండి.
పదుల సంఖ్యలో వచ్చారు. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు సదరం క్యాంప్ అంటే అంతా కూడా ఏదో ఒక ఫిజికల్ సమస్యతోటి, అంటే ఏదో ఒక లోపం ఉండే వచ్చి ఉంటారు.
లోపం ఉంది లోపం ఉందనే సదరం క్యాంపుకి వచ్చామండి బుక్ చేసుకొని.
కనీసం మరి డాక్టర్ దగ్గరైనా సరే మీకు కుర్చీ ఉందా? కనీసం డాక్టర్ దగ్గర కూడా మీకు కుర్చీ లేదా?
డాక్టర్ దగ్గర కూడా కుర్చీ లేదండి, నిలబడే చూశారండి.
డాక్టర్ రూమ్ లో ఎంతమంది ఉన్నారు? సిబ్బంది ముగ్గురు ఉన్నారు.
డాక్టర్ రూమ్ లో ముగ్గురు ఉన్నారండి సిబ్బంది.
పేషెంట్ కూర్చోడానికి మాత్రం కుర్చీ లేదా?
కుర్చీ లేదండి పేషెంట్ కూర్చుంటానికి,
అందులో మాకు తెలియదు, ఇందాక మాకు ఉన్న విజువల్స్ లో ఒక బాబు పేషెంట్, ఆ అబ్బాయిని కూడా కిందే కూర్చోబెట్టేసి చూసే ట్రీట్మెంట్ ఇచ్చారు.
కిందనే కూర్చోబెట్టారండి, పక్క సైడ్ కూర్చోబెట్టారండి కిందనే.
అంటే ఇప్పుడు ఈ కాలు యాక్సిడెంట్లు లేకపోతే ఆపరేషన్ అయిన వాళ్ళు కింద కూర్చోవడం అంటే ఇబ్బంది అవుతుంది. కనీసం హాస్పిటల్ యాజమాన్యం కనీసం పేషెంట్ కన్నా ఒక కుర్చీ వేస్తే బాగుండేదని మీ అభిప్రాయం.
ఆ కుర్చీ ఉంటేనే బాగుంటుందండి. మేము యాక్సిడెంట్ అయిన వాళ్ళమే కదండి, నిలబడలేక మేము ఆ పరిస్థితుల్లోనే అక్కడికి వెళ్ళాం కదండి. అది కూడా చూడకుండా ఒక కుర్చీ కూడా ఏర్పాటు చేయలేదండి.
ఇది డాక్టర్ గారి దగ్గర, డాక్టర్ గారు రూమ్.
డాక్టర్ గారి రూమ్లో ఒక కుర్చీ కూడా ఏర్పాటు చేయలేదండి, నిలబడే చూశారండి.
మీరు ఎన్ని గంటలకు వెళ్ళారు సుమారు? పొద్దుట పది నలభైకి వెళ్ళారా?
పది పది నలభై అయిందండి. అయినా కానీ మేము పొద్దుగాల తొమ్మిది గంటలకు వెళ్ళామండి. అక్కడ కూర్చొని కూర్చొని అక్కడ నిలబడి ఉండలేక ఆ తలుపు
సీరియల్ ప్రకారమే పంపారా లేకపోతే ఏమైనా రికమెండేషన్లతో పంపించారా?
లేదు లేదు రికమెండ్ సీరియల్ ఇచ్చాము కానీ ఎంతో మంది లేరు, పంపిస్తా అంటున్నారు, వేరే వాళ్ళు వెళ్తున్నారండి. మేము నిలబడలేక కూర్చోలేక ఇబ్బంది పడ్డామండి. దయచేసి అధికారులు సదరం క్యాంపు ఎక్కడ పెట్టినా వికలాంగులకు కూర్చోవడానికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.